మాకు పోయిన ప్రభుత్వం కూడా మాకు చేస్తామని కూడా మాకు చేయలేదు. మన వర్షానికి కూడా చాలా ఇబ్బంది పడ్డారు. నీళ్ళు వచ్చినాయి అని చెప్పి మేము పోతే మీరే ఇక్కడికి రండి అన్నం పెట్టించుకోవటానికి అని చెప్పి మాట్లాడారు. మేము అక్కడ గుడిసెలు వదిలేసి బారుకు నీళ్లు ఉంటే ఆ నీళ్ళల్లో మేము ఎలా పోవాలి సార్? అక్కడ దాకా మేము పోలేకపోయాము. చిన్న బిడ్డలు ఉన్నారు.
ఎవరు అట్లా అడిగింది మిమ్మల్ని ఇక్కడికి రమ్మని అడిగింది ఎవరు?
వీళ్ళే ఎవరో ఇద్దరు వచ్చారు కాలనీకి, మీరు అక్కడికి
ఎవరో ఎవరో ఇద్దరు వచ్చారు సార్, స్కూటీ వేసుకుని
అంటే
రండి,
వచ్చారు సార్.
గవర్నమెంట్ పరంగా వచ్చారా, ఏమన్నా ప్రైవేట్ పరంగా వచ్చారా?
గవర్నమెంట్
గవర్నమెంట్ వాళ్ళే. వాళ్ళు రమ్మన్నారు, రమ్మని చెప్పి వచ్చారు.
ఉం.
వస్తే మేము అక్కడ దాకా ఎట్ట వస్తామంటే వెహికల్ రావటానికి కూడా లేదు సార్ మాకు.
ఉం.
మీరే పెట్టుకొని రండి వెహికల్ తీసుకొని అని చెప్పి అంటే మాకు మీకు రానప్పుడు మాకు ఎట్ట వస్తారు సార్ వెహికల్ తీసుకొని అక్కడికి? మీరే పంపిస్తే మేము రాగలుగుతాం అక్కడ దాకా. మీరు పంపించలేదు, మేము ఎట్ట రావాలని చెప్పి అంతే. వర్షంలో ఉంటే ఒక్క ఇల్లే బాగుంది అక్కడ, ఆ ఇల్లు తాళాలు పగల కొట్టుకొని ఆ ఇంట్లోకి వెళ్ళటం జరిగింది సార్ మొత్తము.
అందరు ఆ ఇంట్లోకి వెళ్ళారు సార్.
ఒక పెద్దలు ఒకరు ఒకరు ఏరే వాళ్ళు కట్టుకున్నారు.
చెరువులో నీళ్లు,
చెరువు కానుకొని ఉంటుందా మీ ఊరు?
ఆ చెరువు కానుకొని ఉంది. అదేమనంటే మీకు మీరు ఇక్కడికి రమ్మన్నాం కదా, మీరు రాలేదు, చేయలేదు, ఇంక మేమేం చేసాం, మీ ప్రభుత్వం లెక్కలో లేరు మీరు అని అంటే, ఓట్లకైతే మేము ప్రభుత్వం లెక్కలో ఉన్నాం కానీ మాకు ఏదైనా చేయటానికి
ఓట్లకైతే మాత్రం కంపల్సరీ వస్తారు, గుంపులు గుంపులు వస్తారు,
రేషన్ కార్డులు కూడా చాలా మందికి
ప్రభుత్వం లెక్కలో లేనప్పుడు మా
ఒకళ్ళిద్దరు
ఆడే
కాలనీకి ఎందుకు రావాలి సార్?
గుంపులు గుంపులు వస్తారు ఓట్ల కోసం.
దేనికైనా
అంటే మీరు స్కూల్లోకి రాలేదు, స్కూల్లోకి వచ్చిన వాళ్ళకే హెల్ప్
నిజంగా
స్కూల్లోకి మేము పోలేము సార్ అక్కడ దాకా.
అన్నారు. మాకు నడవాలి, రెండు కిలోమీటర్లు
మాకు దూరం సార్, చాలా దూరం సార్.
సార్ వాళ్ళు చూశారు కదా ఎంత దూరం రావాలో హైవే మీదకి, అడగండి.
నడవాలి రోడ్డుకే. ఆడ నుంచి మళ్ళీ చాలా దూరం ఉంది స్కూల్.
నూట యాభై మందికి మీకు ఇల్లు కావాలి, పక్కా
అవును సార్.
మాకు ఇల్లు కావాలి, రోడ్లు కావాలి, సైడ్ కాలువలు, మాకు
ఇల్లు. మరి ఆ స్థలం ఏదో
అలా చా
నీళ్లు పోవాలి.
చెరువు శిఖం అంటున్నారు, చెరువు కుంట కుంట శిఖం అది.
లేదు సార్, లేదు,
ఆ, పుట్ట భూమనే
కుంట పోరం.
వెనక పక్క ఏమో
చెప్తున్నారు.
వాళ్ళు చెప్తున్నారా?
చెరువులాగా ఉంటది.
మీ దగ్గర ఏమైనా రికార్డు ఉందా?
వాళ్ళు చెప్తున్నారు సార్.
రికార్డు ఉంది సార్, ఇచ్చాం సార్, పేపర్లు ఇచ్చాము,
వాళ్ళు చెప్పడమే చెబుతున్నారు సార్, మా కాడే రికార్డు లేదు.
ఏడు ఎకరాల ఐదు సెంట్లు గరుగుండు భూమి,
పేపర్ ఇచ్చాము.
గవర్నమెంట్ భూమి.
ఎనభై పాయింట్ వన్, ఎనభై పాయింట్ టూ.
మూడు వందల ఇల్లు దాకా ఉన్నాయండి, మూడు వందల ఇల్లు దాకా ఉన్నాయి.
మీరు రాసిన సర్వే నెంబర్ తప్పు.
జనాలు మాత్రం ఉన్నారు.
కాదు, తప్పది. అది ఏరే వాళ్ళ పేరు మీద పట్టా ఉంది.
అది నూట యాభై మంది తేలారు గట్టి వాళ్ళు
అన్నీ
వసతులు లేక
ఇప్పుడు.
తీసాం.
కొంతమంది ఏమో పక్కన అద్దె తీసుకుని అప్పుడప్పుడు వస్తా పోతా ఉన్నారు.
పిల్లలకి స్కూల్ కూడా చాలా ఇబ్బంది అయిపోతుంది సార్.
వర్షమైనా అంతే కూడా ఉండిపోయాం కదా మేము.
అన్ని అన్ని విషయాల్లో మాకు పనులకు
చిన్న చిన్న పిల్లల్ని హాస్టల్లో పడేసాం సార్, స్కూల్కి కూడా ఇబ్బంది
ఈరోజు
వెళ్ళాలన్నా
అయ్యి.
కలెక్టర్ గారికి మనం చెప్పేది ఏంటంటే, ఈరోజు అమ్మా
రాసింది కాదు.
ఉమ్,
కలెక్టర్ గారికి మనం చెప్పేది ఏంటంటే, మీరుంటున్నటువంటి స్థలాల్లోనే పక్కా ఇల్లు ఇవ్వాలి.
అంతే.
దాంతోపాటు వరదలు వచ్చినప్పుడు
సైడ్ కాలువలు, రోడ్లు ఇవ్వాలి.
నీళ్లు పోవటానికి.
ఆ వరద నీరు ఇళ్లలోకి రాకుండా సైడ్ వాల్స్ నిర్మించాలి.
అవును సార్.